సప్తగిరి శృంగ మంగళ తరంగ దివ్య గగన గంగా తీర్థముల శ్రీ వెంకటేశని.
ఓం నమో వెంకటేశాయ నమః. Bulli Tirupatiగా పేరొందిన ఈడూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ భూ సమేత శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ బ్రహ్మోత్సవాలు పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ స్థిరవారం నుంచి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం వరకు అత్యంత రమణీయంగా నిర్వహించబడుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలు పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ స్థిరవారం రోజున స్వామివారిని పెండ్లి కుమారుడుగాను అమ్మవార్లను పెండ్లి కుమార్తెలుగాను చేయడం జరుగుతుంది. పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం సాయంత్రం గజవాహనారూఢుడై స్వామివారు గజవాహన సేవ అయిన తరువాత స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం రాత్రి ఏడు గంటల నుంచి అత్యంత రమణీయంగా భక్తుల కోలాహలాల మధ్య జరుపబడుతుంది. పదిహేడు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం పది గంటల నుంచి స్వామివారి యొక్క అన్న సమారాధన మహోత్సవ కార్యక్రమం రకరకాల పిండి వంటలతోటి నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి స్వామివారి యొక్క రథోత్సవం వివిధ రకాల వాయిద్యాల నడుమ నిర్వహించబడుతుంది. పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ జయవారం సాయంత్రం ఆరు గంటల నుంచి స్వామివారు సింహవాహనారూఢుడై సింహవాహనమెక్కి సింహవాహన సేవా కార్యక్రమం నిర్వహించబడుతుంది. పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ బుధవారం సాయంత్రం ఏడు గంటల నుంచి స్వామివారు గరుడ వాహనారూఢుడై గరుడ వాహనమెక్కి స్వామివారి యొక్క గరుడ వాహన సేవా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ గురువారం సాయంత్రం ఆరు గంటల నుంచి స్వామివారు శేషవాహనారూఢుడై శేషవాహనమెక్కి శేషవాహన సేవా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం పూర్ణాహుతి కార్యక్రమంతో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పరిసమాప్తమవుతాయి. అదే రోజు సాయంత్రం స్వామివారికి నూట ఎనిమిది మూరల మల్లెపూలతోటి స్వామివారికి విశేషమైనటువంటి అలంకారం నిర్వహించబడుతుంది. కావున యావన్ మంది భక్త మహాశయులు ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారి యొక్క సేవలలో తరించవలసిందిగా కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే. వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వేడుకొందామా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ.